అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే రాగానే వచ్చేసింది. అంతేకాదు, ఎంతో మోస్ట్ అవైటెడ్ రీఎంట్రీ కూడా బిగ్ బాస్ హౌస్లో అయితే జరిగిపోయింది. ఎవరు ఊహించని విధంగా ఒక రీఎంట్రీ అయితే జరిగింది. అది ఎవరో కాదు, NTR. సీజన్ 1 హోస్ట్ అయిన NTRని అందరూ బిగ్ బాస్లో మళ్ళీ చూడాలి అంటూ ఎంతగానో కోరుకుంటూ వచ్చారు. మళ్ళీ అది ఇప్పుడు సీజన్ 8లో పాసిబుల్ అయ్యింది. తన రీసెంట్ రిలీజ్ మూవీ దేవరాని ప్రమోట్ చేయడానికైతే తన మూవీ యూనిట్తో జాన్వీ కపూర్తో కలిసి NTR స్టేజ్ పైకి వచ్చి సందడి చేసి, అలాగే నిఖిల్కి కూడా ఒక మూవీ అవకాశాన్ని ఇప్పిస్తా అంటూ చెప్పడం జరిగింది. మరి ఇందులో ఎంత నిజం ఉన్నప్పటికీ నిఖిల్ని అయితే NTR ప్రేస్ చేయకుండా ఉండలేకపోయాడు స్టేజ్ పైన. స్టేజ్ పైకి రాబోతున్న NTR అయితే తను సీజన్ 1 తర్వాత నుంచి బిగ్ బాస్ని చూడడం మాత్రం ఎప్పుడు ఆపలేదు అంటూ సీజన్ 8 కూడా తను చూస్తున్నారు అన్నట్లుగా అయితే షేర్ చేసుకోవడం జరగబోతుంది. మరి NTRని మళ్ళీ బిగ్ బాస్లో చూడడానికి మీరెంత ఎక్సైటెడ్గా ఉన్నారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.